మీకు ఈ వీడియో నచ్చితే వీడియో క్లిక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నిషి బాధపడుతూ ఉంటుంది. అంతా నా వల్లే జరిగింది, నా వల్లే ఇంటి పరువు అంతా పోయింది అని బాధపడుతూ ఉంటే నిషి ఇదంతా నువ్వు ఇంద్రాన్ని నమ్మడం వల్లనే జరిగింది అని ధాత్రి అంటుంది. ఇప్పుడు ఆ సులోచనని పెట్టింది, నిన్ను బ్లాక్మెయిల్ చేసింది మొత్తం కూడా ఎవరో కదా ఆ ఇంద్రాణి. ఆ మనిషి ప్రాణాలు కోల్పోయింది కదా, నువ్వు యాక్సిడెంట్ చేసావు కదా, అది కూడా అంతా తప్పుగా అనిపిస్తుంది. ముందు నీకు వదిన బెయిల్ తీసుకొస్తుంది కదా, తర్వాత ఏం జరిగిందో మొత్తం తెలుసుకుందాం, నువ్వు బాధపడకు, నిన్ను కాపాడే బాధ్యత నాది, ఈ హక్కు ఉంది కదా, ముందు నువ్వు అన్నం తిను అని ధాత్రి నిషికి ధైర్యం చెప్తుంది. ఇక నిషి అన్నం తింటుంది. ధాత్రికి అన్నం తినిపిస్తూ ఉంటే తింటూ ఉంటుంది. ఇక యువరాజ్ ఆలోచిస్తూ ఒక చెట్టు కింద కూర్చొని ఉంటాడు. రే యువరాజ్, అక్క బెయిల్కి ట్రై చేస్తుంది, ఖచ్చితంగా బెయిల్ వస్తుంది. రేపు ఉదయాన్నే నిషికి బెయిల్ ఇచ్చి ఇంటికి తీసుకొద్దాం, నువ్వు కూడా మాతో పాటే రావాలి అని కేదార్ చెప్తాడు. లేదు, నిషికి నా అవసరం లేదు, నేను వచ్చే అవసరం కూడా నిషికి లేదు, నేను రాను, మీరే వెళ్ళండి అని యువరాజ్ చెప్తాడు. ఏ యువరాజ్ అలా మాట్లాడకు, నిషికి నీ అవసరం ఎంతో ఉంది, ఇప్పుడు నువ్వు అలా దూరం పెడితే ఎలా అని చెప్తూ ఉంటే నన్ను నమ్మకుండా మిమ్మల్ని నమ్మి మీకు చెప్పించడు, అందుకే నాకు కోపం అని యువరాజ్ చెప్తాడు. చూడు, నీకు తెలిస్తే నువ్వు మళ్ళీ ఏ కొత్త చిక్కులు తెస్తావో అని, నువ్వు ప్రాబ్లమ్స్లో పడతావని నిషి నీకు చెప్పలేదు, నీపై నమ్మకం లేక కాదు. చూడు, నువ్వు ఇలా కోప్పడకు, నీ చేయి పట్టుకుని నీ చేత మూడు ముళ్ళు వేయించుకుంది అంటే నీపై నమ్మకం ఉంటేనే కదా. కాబట్టే నువ్వు ఏమీ కంగారు పడకు, ఈ సమయంలో నువ్వు నీ అవసరం ఖచ్చితంగా నిషికి ఉంది, నా మాట విను, రేపు బెయిల్ కోసం వెళ్తున్నాం అని కేదార్ చెప్తాడు. సరే రానని చెప్తే నీ ఇష్టం అని కేదార్ చెప్తాడు. నేను వస్తాను అని యువరాజ్ అంటాడు. సరే అని ఇక కేదార్ నీ చేయి భుజంపై వేయబోతూ ఉంటాడు. విదిలించేసుకొని యువరాజ్ అయితే దూరంగా వెళ్ళిపోతాడు. సరే నా మాట అయితే విన్నాడు కదా, అంతే చాలు అని కేదార్ అనుకుంటాడు. ఇక ఉదయం అవుతుంది. నిషిక ఇన్స్పెక్టర్ గారు నేను ఏ తప్పు చేయలేదు, ప్లీజ్ నన్ను వదిలేయండి, నా మాట వినండి అని బతిమలాడుతూ ఉంటుంది. చూడు నిషిక, యాక్సిడెంట్ అయిన తర్వాత వెంటనే అంబులెన్స్కి కాల్ చేస్తుంటే నువ్వు చెప్పిన మాటలన్నీ కూడా నిజమని అందరూ నమ్మేవారు. కానీ నువ్వు అలా చేయలేదు, నీ పాటికి నువ్వే ఏమేం చేసావో మొత్తం కూడా తెలిసిందే కదా, మరి నీ మాట ఎలా వింటాననుకున్నావు? నిన్ను కాపాడటానికి ఆ దేవుడు కూడా రాడు, నీకు శిక్ష పడే తీరుతుంది అని ఇన్స్పెక్టర్ చెప్తాడు. కాపాడటానికి దేవుడి వరకు ఎందుకులేండి ఇన్స్పెక్టర్ గారు, మీకు చెప్పినా కూడా ఇంకా అర్థం కావటం లేదా? నిషి ఇక నేరాప నేరారోపణలు ఎదుర్కొంటుంది, అంతేకాని తప్పు చేయలేదు అని ధాత్రి చెప్తుంది. రూల్స్ మాట్లాడే అక్కొచ్చింది, నిషిక అక్కగారు వచ్చారా అని ఇన్స్పెక్టర్ ఇక ఎగతాళిగా మాట్లాడుతూ ఉంటాడు. చూడండి, మీ దగ్గర ఏమైనా సాక్ష్యాలు ఉంటే కోర్టులో సబ్మిట్ చేసుకోండి, అంతేకాని ఇష్టం వచ్చినట్లు మాట్లాడకండి అని కేదార్ వార్నింగ్ ఇస్తాడు. అసలు నేను ఏ తప్పు చేయలేదు యువరాజ్, నా మాట నమ్ము, మద్యం మా మధ్య మత్తులో యాక్సిడెంట్ మాత్రమే చేశాను ఆ ఇంద్రాణి చెప్తే అని నిషికి నిషిక అంటూ ఉంటే ఇంద్రాణి ఏ తప్పు చేయలేదు, మధ్యలో ఇంద్రాణి గురించి అస్సలు మాట్లాడకండి, నేను చూస్తూ ఊరుకోను అని వార్నింగ్ ఇస్తాడు ఇన్స్పెక్టర్. చూడు ఇన్స్పెక్టర్, నువ్వు మాట్లాడుతున్నది ఈ వజ్రపాటి ఇంటి కోడలతో అని గుర్తుపెట్టుకో అని యువరాజ్ వార్నింగ్ ఇస్తాడు. అసలు మీతో మాటలేంటి, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, అసలు నిషికని కలవటానికి కూడా నేను పర్మిషన్ ఇవ్వను అని ఇన్స్పెక్టర్ చెప్తాడు. నువ్వు మాట్లాడుతున్న మాటలకి ఇదిగో ఈ చేత్తో నీ చెంప పగలగొట్టి నీకు బుద్ధి చెప్పాలనుంది, కానీ నువ్వు వేసుకున్న యూనిఫామ్కి నేను గౌరవం ఇస్తున్నాను కాబట్టి మర్యాదగా మాట్లాడు అని కేదార్ చెప్తాడు. అయినా నా ఇంట్లో ఉండే నా చెల్లితో మాట్లాడడానికి నీ పర్మిషన్ ఎందుకు ఇన్స్పెక్టర్ కేదార్, ఇచ్చేసి ఆ బెయిల్ పేపర్స్ అని దాత్రి చెప్తుంది. కేదార్ బెయిల్ పేపర్స్ చేతిలో పెడతాడు. మేము బెయిల్ తీసుకొచ్చాం, నిషికకి ఫార్మాలిటీస్ పూర్తి చేసి మాతో పంపించేయండి అని యువరాజ్ చెప్తాడు. Thank you Yuvraj, నా కోసం బెయిల్ తీసుకొచ్చినందుకు, నన్ను నమ్మినందుకు అని నిషిక అయితే సంతోషపడుతూ ఉంటుంది యువరాజును చూసి. అవును నిషిక, నీ గురించి నాకెందుకు తెలీదు అని యువరాజ్ చెప్తాడు. ఇక బెయిల్ పేపర్స్ని చూసి మీరు ఇంటికి తీసుకువెళ్ళొచ్చేమోనని శిక్ష పడదని అనుకుంటున్నారేమో, ఇరవై నాలుగు గంటల్లో సాక్ష్యాలు మీరు చూపించకపోతే నిషికకి శిక్ష పడేలా నేను చేస్తాను, నేను నిరూపిస్తాను, నేనే దగ్గరుండి మరీ శిక్ష వేయిస్తాను అని ఇన్స్పెక్టర్ అంటాడు. ఆల్ the best inspector, అదేదో నువ్వు చేసేసేయ్, అంతకంటే ముందుగా నిషిక ఏ తప్పు చేయలేదని మేము నిరూపించుకుంటాం కదా, మేము వెళ్ళగానే నువ్వు ఇంద్రానికి ఫోన్ చేసి మొత్తం కూడా చెప్తావు కదా, అదేవిధంగా ఈ మాట కూడా చెప్పు, మా నిషికని ఇంత టార్చర్ పెట్టినా ఇంత తిప్పలు పెట్టిన ఆ ఇంద్రానికి ఒక మంచి రిటర్న్ గిఫ్ట్ రెడీ చేస్తున్నానని చెప్పు అని దాత్రి చెప్పి ఇక నిషిక సంతకం చేసి వచ్చేసాయి అని తీసుకెళ్తుంది. స్టేషన్ బయటకు వచ్చిన తర్వాత కౌశికి దగ్గర నుంచి ఫోన్ వస్తుంటుంది. వదిన, నిషిని ఇప్పుడే బయటకు తీసుకొచ్చాము, ఇంటికి వస్తున్నాము అని దాత్రి చెప్తుంది. ఒకసారి నిషికి ఫోన్ ఇవ్వు అని దాత్రి కౌశికిని అడు కౌశికి అడుగుతూ ఉంటుంది. మాట్లాడండి వదిన, స్పీకర్లోనే ఉంది అని చెప్తుంది. నిషి నువ్వు బయటకు వచ్చేసావు కదా, ఇంకేం టెన్షన్ పడకు, నేను చూసుకుంటాను అని కౌశిక చెప్తుంది. వదిన, నువ్వు అక్క బావ నన్ను అర్థం చేసుకొని నన్ను బయటకు తీసుకొచ్చారు, thank you so much వదిన అని నిషి చెప్తుంది. ఇంకా నీకు అర్థం కావటం లేదా నిషి, ఇదంతా వీళ్ళ వల్లే జరిగింది. ఈ జగదాత్రి, కేదార్, కౌశికి అక్క వీళ్ళ వల్లే కదా ఇంద్రాన్ని నిన్ను టార్గెట్ చేసి నిన్ను ఇరికించింది. అసలు కౌశికి అక్క ఇంద్రాణితో ఇక గొడవ పెట్టుకోకపోయి ఉంటే ఇంతవరకు వచ్చుండేది కాదు కదా. ఈ జగదాత్రి ఏమో జేడీకి ఫోన్ చేసింది, ఆ జేడీ ఏమో నిన్ను సులోచన దగ్గర నుంచే కాపాడినట్టే కాపాడి ఆ వీడియోని ఇక పోలీసులకు పంపించి అరెస్ట్ చేపించింది అని యువరాజ్ చెప్తూ ఉంటే, ఏంటి యువరాజ్ ఇలా మాట్లాడుతున్నావు, అసలు జేడీని నన్ను అర్థం చేసుకున్నది ఇంతేనా, నువ్వు ఇలా అర్థం చేసుకున్నావు కాబట్టి ఈ పరిస్థితుల్లో అక్కడ నిలబడి ఉన్నావు అని కేదార్ దాత్రి అంటారు. అవునరా, అయినా ఆ ఇంద్రాణి మన కుటుంబాన్ని టార్గెట్ చేసిందన్న విషయం మర్చిపోయి నువ్వు ఇలా మాట్లాడుతున్నావు, బుద్ధుందా యువరాజ్ అని కౌశికి కూడా తిడుతుంది. మనలో మనం ఇప్పుడు కొట్టుకోవడం కాదు, నిషిని ఆ ఇంద్రాన్ని ఇరికించింది, మనమందరం కట్టుబడిగా ఉండి నిషిని కాపాడుకోవాలి. ఇరవై నాలుగు గంటల్లో మనం సాక్ష్యాలు చూపించకపోతే మళ్ళీ నిషిని అరెస్ట్ చేస్తారు, దాని గురించి ఆలోచించు, మనం ముందు ఇంటికి వెళ్దాం అని దాత్రి చెప్తుంది.
ఇక ఇంద్రాణి ఇన్స్పెక్టర్కి కాల్ చేస్తుంది. ఏ ఇన్స్పెక్టర్, ఇంకా వేచి చూడాల్సిన అవసరం లేదు, నేను వీడియో పంపించాను కదా, దాన్ని నువ్వు మీడియాకి ఇచ్చేసేయ్, ఆ కౌశికి నిషి పని సంగతి చెప్పాలి అని ఇంద్రాణి చెప్తుంది. నిషికని ఇందాకే వాళ్ళక్క వచ్చి బెయిల్ ఇచ్చి విడిపించుకొని వెళ్ళిపోయింది. ఇరవై నాలుగు గంటల్లో నిషి ఏ తప్పు చేయలేదని నిరూపిస్తామని వెళ్ళిపోయారు కాబట్టి మీరు ఇరవై నాలుగు గంటలు జాగ్రత్తగా ఉండాలి అని ఇన్స్పెక్టర్ చెప్పడంతో ముందు ఆ కౌశికి అంత చూడాలి, నేను నా జాగ్రత్తలో ఉంటాను అని నిషి తప్పించుకున్నా పర్వాలేదు, ఏదో ఒకటి చేసి ఆ కౌశికిని మాత్రం అరెస్ట్ చేయాలి నువ్వు అని ఇంద్రాణి ఇక ఫోన్ పెట్టేస్తుంది. నిషి ఇంకా రాలేదు ఎందుకు అని వైజయంతి కంగారు పడుతూ ఎదురు చూస్తుంటుంది. ఇదంతా నీ వల్లే, నీ కోడల్ని వెనకేసుకురావటం వల్లనే ఇంతవరకు వచ్చింది, ఆదిలోనే బుద్ధి చెప్పి ఉంటే ఇంతవరకు వచ్చి ఉండేది కాదు కదా అని సుధాకర్ ఇక వైజయంతిని తిడుతూ ఉంటాడు. చూడప్ప, నిషి రాత్రంతా స్టేషన్లో ఉండి వస్తుంది, నువ్వు ఆమెని తిట్టకు అని వైజయంతి చెప్తుంది. అప్పుడే నిషి పరిగెత్తుకుంటూ వచ్చి అత్తయ్య అంటూ వైజయంతిని హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. ఇరవై నాలుగు గంటల్లోగా ఏ తప్పు చేయలేదని నిరూపించకపోతే నిషిని మళ్ళీ అరెస్ట్ చేస్తారు, మళ్ళీ బెయిల్ తీసుకువచ్చుకుంటాము అని చెప్తే మన ఫ్యామిలీలో ఇంకొకరిని కూడా అరెస్ట్ చేస్తామని చెప్పారు అని కేదార్దాత్రి అంటారు. చూడమ్మి కౌశికి, ఏదో ఒకటి చేసి నిషి మళ్ళీ అరెస్ట్ కాకుండా చూడు అని వైజయంతి అంటుంది. మీరు బాధపడకండి అత్తయ్య, నిషి జరిగిన విషయం మనకు చెప్పింది అంటే ఖచ్చితంగా కాపాడొచ్చు అని దాత్రి చెప్తుంది. అసలు నిషి నిజం చెప్తున్న నమ్మకం ఉంటే కదమ్మా, ఒకవేళ చెప్పేదైతే ముందే చెప్పేది కదా నీకు సుధాకర్ చెప్తాడు. లేదులే మామయ్య చెప్పేస్తుంది, చెప్పు నిషి అని దాత్రి చెప్తూ ఉంటే అది అని నిషి చెప్పబోతూ ఉంటుంది. ఆగు నిషి, అసలు నిషినే తప్పు పడుతున్నారేంటి మీరంతా కూడా? ఇదంతా తప్పు చేసిందే నిషి కాదు, మీరే తప్పు చేశారు. అసలు మమ్మల్ని ఇంట్లో నుంచి పంపించకుండా ఉండి ఉంటే, నిషిని ఆఫీస్కి రానిచ్చుంటే అసలు నిషి కంపెనీ పెట్టేదా, ఆ ఇంద్రాణితో చేతులు కలిపేదా? అక్క టీవీలో ఆ చాక్లెట్ల గురించి న్యూస్ టెలికాస్ట్ చేయకపోయి ఉంటే ఇదంతా జరిగి ఉండేదా? పెద్ద ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ లాగా స్కూటీ గురించి విషయం అంతా కూడా ఈ జగదాత్రియే కదా బయటపెట్టింది. ఈ జగదాత్రి జేడీకి చెప్పడం వల్లే కదా ఆ వీడియో ఇప్పుడు బయటకు వచ్చింది. దీనికి అంతటి కారణం మీరే, నిషి అయితే ఏ తప్పు చేయలేదు అని యువరాజ్ చెప్తాడు. చెప్పాను కదమ్మా కౌశికి, మీరిద్దరూ ఎంత కష్టపడినా కూడా ఈ యువరాజ్ ఇలాగే మాట్లాడుతున్నాడు, చూడమ్మా చూడు అని సుధాకర్ అంటాడు. ఇంత జరిగినా మాదే తప్పుంటున్నావా, ఎలా మాట్లాడగలుగుతున్నావు యువరాజ్ అని కేదార్ దాత్రి కూడా ఇక ప్రశ్నిస్తూ ఉంటారు. ఇప్పుడు తప్పు ఎవరు చేశారన్నది కాదు, నిషిని ఎలా కాపాడుకోవాలన్న దాని గురించి ఆలోచించాలి అని కౌశికి చెప్తూ ఉంటుంది. యువరాజ్ నువ్వు కాస్త ఊరుకో, తప్పు అయితే నా వల్లే జరిగింది కదా, వీళ్ళు చూసుకుంటారులే అని నిషి అంటుంది. అవును, ఆ ఇంద్రాన్ని పట్టుకుంటే సరిపోతుంది, మొత్తం ప్రాబ్లం సాల్వ్ అవుతాయి అని కేదార్ చెప్తాడు. మీరెవరు నా భార్య గురించి కాపాడాల్సిన అవసరం లేదు, నేను చూసుకుంటాను నా భార్య గురించి అని యువరాజ్ చెప్తాడు. పద నిషి అని నిషిని అక్కడి నుంచి తీసుకెళ్తాడు. ఎవరి గురించి ఎవరితో గొడవ పడుతున్నారో అర్థమవుతుందా అబ్బా మీకు? అయినా నువ్వు నిజం తెలుసుకున్న రోజున నీ పక్కన మేము లేవని బాధపడతావులే, త్వరలోనే తెలుస్తుంది అని వైజయంతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక కౌశికి తన గదిలోకి వెళ్తుంది. ఈ ఇంటి పెద్ద కొడుకు స్థానంలో ఉంటే ఈ ఇంటిని కాపాడావు, పరువుని కాపాడావు, thank you Viraj, వాళ్ళ తరపున నేను నీకు thanks చెప్తున్నాను అని సుధాకర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏంటి కేదార్, నిషి మాటలకు బాధపడుతున్నావా అని ధాత్రి అడుగుతుంటే, లేదు, పెద్ద కొడుకు స్థానంలో అని మా నాన్న మాటలు మాట్లాడిన మాటలకి బాధపడుతున్నాను ధాత్రి, కొడుకుగా మాత్రం అంగీకరించడం లేదు కదా అని కేదార్ చెప్తాడు. నువ్వు మాత్రం నమ్మకం పోగొట్టుకోకు, మావయ్య ఒప్పుకో ఒప్పుకునే రోజు ఒకటి త్వరలోనే వస్తుంది అని ధాత్రి చెప్తుంది. ఇక గుమ్మం దగ్గర నిల్చొని వైజయంతి, యువరాజ్, నిషి మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే కౌశికి నొప్పులు రావడం మొదలవుతుంది. హాల్లోనే ఇక కుప్పకూలిపోతుంది, కేకలు పెడుతూ ఉంటుంది. అత్తయ్య వదినికి నొప్పులు వస్తున్నాయని అని నిషి అంటే, మా అవునమ్మి మగబిడ్డ పుడతాడని అనిపిస్తుంది, ఆస్తంతా కూడా వాడికి వెళ్ళిపోతుందని వైజయంతి చెప్తుంది. అయితే మనం ఇక్కడ లేకుండా పక్కకి వెళ్ళిపోదాం. అప్పుడు వైజయంతికి అప్పుడు వై వైజయంతి చెప్తూ ఉంటుంది, కౌశికి నొప్పులు వస్తున్న విషయం మనకు తెలియదు కదా, కడుపులో బిడ్డ కడుపులోనే చనిపోతాడు అని నిషి కూడా చెప్తుంది. ఇందాక ఇలాంటి పని చేసి దొరికిపోయాం కదా అని యువరాజ్ చెప్తూ ఉంటే, అవును ఇప్పుడు మనం అక్కడ ఉన్న విషయం కూడా ఎవరికీ తెలియదు కదా, పక్కకు వెళ్దాం అని పక్కకు వెళ్ళిపోతారు. అమ్మ అక్కకి నొప్పులు ఎక్కువైనట్లున్నాయనమ్మా, వెల్ వెళ్ళమ్మా అని యువరాజ్ చెప్తాడు. నిన్ను చాలా బాధ పెట్టింది కదా అప్పుడా, పడితే పడినవులే ఆ నొప్పులు అని వైజయంతి చెప్తుంది. కౌశికి జగదాత్రి అని గట్టిగా అరుస్తుంది. కేదార్ధాత్రి పరిగెత్తుకొని వస్తారు. అమ్మ ఆ జగదాత్రి కేదార్లు కూడా వచ్చేశారు, మనం కూడా లోపలికి వెళ్దాం పదా అని యువరాజ్ చెప్తాడు. ఇక ఇక తప్పేది ఏం లేక ఏమీ చేయలేక వాళ్ళు కూడా లోపలికి వస్తారు. కేదార్ ఇవి పురిటి నొప్పులాగానే ఉన్నాయి, అంబులెన్స్ కాల్ చేయి అని ధాత్రి చెప్తుంది. మామూలు నొప్పులే, డాక్టర్ని పిలిపించి తర్వాత అంబులెన్స్కి కాల్ చేద్దాంలే అని నిషి యువరాజులు అడ్డుపడతారు.